ఇంగ్లీషోళ్ళంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదు అడుగుల ఆజానుబాహుడు అతడే ఫ్లవర్ నా పేరు అడ్డి ఫ్లవర్ వారు మీతో మద్దు వేయాలడి మద్రాసు ముఖ్యమంత్రి వారు కోసం నైజాబ్ నవాబ్ గారు కోసం పిఠాపురం జమీందార్ గారు మీకోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ వాళ్ళ కోసం మై పేన్ ఇస్ బీటింగ్ యు గో ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అది పవిత్రమైన తాలి మా ఫింగర్ కుండే రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగర్ లైఫ్ లాంగ్ అలా అయ్యా వాటే ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పతివ్రత వా పాటు మీద పాట్ వాట్ ఏ థాట్ నమ్మకస్తుడు అయ్యో ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యో బిందేల్ ఓరియా ప్రచుడా పతిప్రతనే అపవిత్ర చేయాలని చూస్తాం రా చల్ల పోడా ఏమైంది బాబు వాచ్ అయిపోయిందిరా వాచ్ ఉంది కదా బాబు ఈ వాచ్ కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచితే వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ లైక్ అని నాకు అండర్స్టాండ్ అయింది ఐఎమ్ సో గ్లాడ్ తినండి బాగా తినండి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కాటున్నాయి నమ్మక వా హేమ స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దారి పేరు పులసడ్ పుస్తులం పైన దాని పులుసు తినాలంతే ఎవరు దీన్ని చేసినది మన జమీందారు గారి అర్థం కదండి ఆవిడ కూడా పెద్ద శీల చెప్తున్నారు జమీందార్ గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకెత్తండి ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా అయ్యా కోకెత్తు కొంగెత్తు అరగూడదండి అయ్యా ముసుగు తీయండి అరాలి దొంగ సచినోడా ఈ సలహా పెడతారు ఈ శిలబులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను పీటింగ్ చేస్తున్నారు వాటా పెన్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన వారికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటా పండి నమ్మకస్తుడు మూర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తు ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత చెప్పనండి నువ్వు చెప్పాకరా ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేల పోతాండి వలవండి రాదండి వా ఇది వలవండి ఇది నేను చెప్పిన అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి నా బాగాంది అదేండి నమ్మక చూడు మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా ఈ ఎవరండి బాబు మా ఊరు ఊరు వచ్చినా అనలే గానీ అనకూడదండి సుఖవతలో ఎంత పెద్ద భవనమ్మ స్వాగతం తోరబావ గారు ఏమి సుగంధామరం ఈవిడ పేరండి పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చెయ్యండి ఆనక పనిలో ఆలస్యం చేయకుండా సోకావాతుల్ని చేయించండి ఐ కాంట్ కాంటే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారే త్వరగా రండి నమస్కారం ఆ పలకరింపు మా వాళ్ళు పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి దిస్ నేను ఎలా ఉన్నానా ఇంగ్లాండ్ లో ఉన్నాను ఫైట్ అంటే పూతరేకులా నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ లా ఓపెన్ గా ఉండకూడదు వేసుకోండి ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం మహాపతివ్రతాలు ఉన్న దేశంలో మీరు తప్పుగా పుట్టారు చెప్పకండి నీతులు ఎవరది మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే చేసేది కూడా ప్రతి మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి వరికిన ప్రతి ఇంట్లో దూరి బండి వార్చిన అన్నంలో మూత తీసి మరీ మూతెడతారు వ్యభిచారులు కూడా వ్యభిచారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళు గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్పు తప్పుదారు పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకొకటే అర్థమైంది సుఖవతుల నిలయం అంటే నిత్యం దాన సత్రం అన్నమాట పాట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించాలి కళ్ళు వాట్ ఈస్ దిస్ దిస్ ఇస్ ప్లగ్గింగ్ ఇన్నాళ్ళు వచ్చిన వాడికల్లా ఆకేసి పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికీ పెళ్లిళ్లు జరిపించాలని నిర్ణయించారు మంచం మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం మీరా సూదిబాబు గారు ఏంటి వారం తప్పొచ్చారు వచ్చారు తప్పు జరుగుతుంటే తప్ప ఆపటానికి వచ్చాం ఈ సుఖవతుల నిలయానికి మహారాజ పోషకులు మీరు పెట్టుకునే మల్లెపూలలో దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది జలదా మిమ్మల్ని దాటే మమ్మల్ని దాటి పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా మా పంచల అంచున ఏమైపోవాలి ఏ సూదు బాబు ఏంటి చెప్పు ఎప్పుడైనా అర్థంలా కాకుండా ఒంగోని చూసుకున్నావా ఏంటి మొహమాగలా మేము చూడకుండా చేసే రకం పిల్లడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకుని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము పోవాలా మేము ఒప్పుకో అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది మీ ఆనందం కోసం పిట్టెనెత్తుకోవలసిన వయస్సులో వాళ్ళు మిమ్మల్ని యాక్ట్ చేసుకున్న పాపానికి

ఆల్ రైట్స్ బిలాంగ్స్ టు హిమ్ చీలం అంటే ఆడదానికే కాదు ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్ ఈడియట్స్ ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడో అప్పుడు ఈ ప్రపంచంలో మానవంగాలు ఉండవు వ్యభిచారాలు ఉండవు విడాకులు ఉండవు అప్పుడు ఈ స్త్రీలంతా మహా పతివ్రతలుగా ఉంటారు ఈ పురుషులంతా మహా ఋషులవుతారు మహాపురుషులు మీరు మా నవరంధ్రాలని తెరిపించారు మేమే మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం